మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 26వ వార్డు తిరుమల నగర్లో యథేచ్ఛగా అక్రమ కట్టడాలు వెలుస్తున్నాయని కాలనీల అధ్యక్షులు మరియు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మున్సిపల్ కమిషనర్ కి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, 20 ఫీట్ల రోడ్డు మరియు 30 ఫీట్ల రోడ్డును కబ్జా చేస్తూ ఆన్లైన్లో అప్రూవల్ తీసుకొని రోడ్లను ఆక్రమిస్తున్నారని, ఈ విషయం స్థానిక కార్పొరేటర్ దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి చర్యలు లేకపోవడంతో కాలనీ వాసులు దాదాపు 500 మందితో సంతకాల సేకరణ చేసి కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి, ధన్ సింగ్ నాయక్, రాములు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రామ్ రెడ్డి, బచ్చు నాయక్, భీమ్రాజ్ నాయక్, రవికుమార్, రమేష్ నాయక్, శ్రీకాంత్, యాదయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుమల నగర్లో బడంగ్పేటలో 26వ డివిజన్లలో పర్మిషన్లు లేకుండా, వితౌట్ పర్మిషన్లు లేకుండా, సెట్ బ్యాక్ చేయకుండా 25 ఫీట్ల రోడ్డు కానీ 30 ఫీట్ల రోడ్డు కానీ ఈ బడంగ్పేట కార్పొరేషన్లో ఏ కాలనీకి అయినా 25 ఫీట్లు ఉన్న తన 3 ఫీట్లు సెట్ బ్యాక్ చేయాలి, 30 ఫీట్లు ఉన్న తన 5 ఫీట్లు సెట్ బ్యాక్ చేసి కట్టుకోవాలని. ఈ బిల్లాలు ఏం చేస్తున్నారు అంటే, బిల్లాలు ఏదో పర్మిషన్ ఉంది, ఏదో కార్పొరేటర్లతో మాట్లాడుకున్నాం, కార్పొరేటర్లతో ఏదో కుమ్మెక్కైనారు చేసి బిల్లార్లో చిల్లు కడుతున్నారు. 300 గజాలు కొనుక్కొని 150 150 గజాలు కొని సెట్ బ్యాక్ లేకుండా కడితే వాళ్ళు ఏమో అమ్ముకొని లాభపడుతున్నారు. బిల్లార్లు అయ్యారు. కాలనీలో బీదా సాదా కష్టం చేసుకున్న వాళ్ళు ఇల్లు కొని రేపు రోడ్లు లేక ఇబ్బంది అయ్యి స్కూల్ పిల్లలు పోవాలంటే స్కూల్ బస్సులు ఎక్కడ మళ్ళాకుండా స్కూల్కి పోవాలంటే పిల్లలకు ఇబ్బంది అయ్యి పొద్దున్నే జాబ్ల కొత్త వాళ్ళు మామూలు జాబ్ చేసుకున్న వాళ్ళు అంత పిల్లలు దింపి రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము విన్నవించేది ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్ కానీ, బడంగ్పేట మేయర్ కానీ, కార్పొరేటర్లకు కానీ ఎక్కడనైనా సరే 25 ఫీట్లు ఉన్న తన 20 ఫీట్లు ఉన్న తన 3 ఫీట్లు, 30 ఫీట్లు ఉన్న తన 5 ఫీట్లు ఇడిపించి కట్టించుకొని పర్మిషన్ తెచ్చుకొని కట్టుకుంటే బాగుంటుంది. అందరం బాగుండాలంటేనే మన కాలనీ కూడా పెద్దగా అవుతుంది కాబట్టి చిన్నది పోయి ఇబ్బంది అవుతుంది. కాబట్టి విన్నవించేది ఏంటంటే మేయర్ గాని కానీ కార్పొరేట్ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఒక్కసారి సైడ్ విజిట్ చేసి ఎట్లా కడుతున్నారు ఏం కదా చూడాలి. వాళ్ళు ఆన్లైన్ కూర్చొని ఆన్లైన్లో బుక్ చేయగానే ఆన్లైన్లో ఇస్తున్నారు, పర్మిషన్ కథం అయిపోయినాయి, పర్మిషన్ తెచ్చుకున్నాడు. 300 గజాలకు ఉంటే 150 150 రెండు డాక్యుమెంట్లు ఉండాలి. ఒకదానికి పర్మిషన్ ఏ విధంగా ఇస్తున్నారు? ఆ పర్మిషన్ లేకుండా కడుతున్నారు. బిల్లాలు ఏమంటారు, బిల్లాలు ఏదో మాట్లాడుకుంటారు, కార్పొరేటర్లతో కుమ్మెక్కయ్యి ఏదో పావులో పరకో ఇచ్చుకొని ఇక్కడ మా కాలనీ వాసులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని కమిషనర్ గారికి విన్నవిస్తున్నాం. ఇప్పటికీ రోడ్లు ర్యాంపులు అన్నీ ఉన్నాయి, ర్యాంపులు కూడా చక్కగా చేసి కాలనీ ఇప్పటికే బస్సు వస్తలేదు, బస్సు వస్తే ఒక రోజు 4 రోజులు వస్తే 4 రోజులు వస్తలేదు. పిల్లలు తీసుకుపోయి బిఎన్ఎల్ సాగర్ కాంప్లెక్స్లో బస్ స్టాండ్లో ఇచ్చి పెట్టాలంటే ఇబ్బంది అయితే పొద్దున్నే 5 గంటలకు 4 గంటలకు నౌకరి కోతోళ్ళు ఉన్నారు, మామూలు కొలువు చేసుకొని వాళ్ళు పిల్లలు ఇచ్చి పెట్టాలి ఎప్పుడు, నౌకరి కోవాలి ఎప్పుడు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి కమిషనర్ గాని కానీ కార్పొరేషన్ వాళ్ళకి విన్నవించేది మా తిరుమల నగర్ ప్రజల తరఫున విన్నవించేది అంటే సెట్ బ్యాక్ చేసి కట్టుకోండి, కొత్తగా కట్టేటువంటి సెట్ బ్యాక్ చేసుకోండి.
గతంలో మేము జిహెచ్ఎం కమిషనర్ గారికి ఇచ్చాము, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఇచ్చాము, మేయర్ గారికి ఇచ్చాము. ఏం చర్యలు తీసుకోలేదు కాబట్టి ఆ చర్యలు ఎట్టి పరిస్థితులు తీసుకోకుంటే మేము పై అధికారులకు కూడా విన్నపిస్తాం. కలెక్టర్ గారికి అయినా సరే, కమిషనర్ ఉన్నారు, దీని మీద జూనియర్ ఆఫీసర్లు ఉంటారు, అందరికీ కలుస్తాము, అందరికీ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం. కాబట్టి పక్కోళ్ళు అంటే పాత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కట్టారు, ఇప్పుడు కొత్త కట్టేటోళ్ళు మొత్తం సెట్ బ్యాక్ చేసి కట్టమంటున్నాం. మేము ఇల్లు కట్టుకుంటుంటే ఎందుకు కట్టుకుంటున్నాం మేము అడుగుతలేము. ఇక్కడ తిరుమల నగర్ రోడ్ నెంబర్ 2 అట్లే అయింది, తిరుమల నగర్ ఫేజ్ 2లో 25 ఫీట్లకు అట్లే అవుతుంది, సాయిబాబా గుడి దాటినాక ఆడ అట్లే కట్టారు. ఇవన్నీ అట్లే కట్టుకుంటూ పోతుంటే రేపు వచ్చే ప్రజలు ఇక్కడ జనం పెరిగింది, జనాలకు ఇబ్బంది అవుతుందని మేము ఆ జనాల తరపున మేము అడుగుతున్నాం. ఇట్లా కట్టే ఓనర్లు ఏం చేస్తున్నారు? బిల్డర్లు వస్తున్నాం వస్తున్నాం మాట్లాడతాం అంటారు. వాళ్ళు ఏ రంగంలో వస్తున్నారు, ఏ రంగంలో పోతున్నారు, ఎవరికి కలుస్తలేరు. ఇక్కడ కార్పొరేటర్లకు ఏంటో కలుస్తారు, కుమ్మెక్క అవుతారు, లేబర్లు పెట్టురు, గుంతలు తోపిస్తారు. మేము గుంతలు ఆపుదామంటే మనకు గుంతలు ఆపుతానికి కమిషనర్ గారికి కమిషనర్ టౌన్ ప్లానింగ్ వచ్చి ఆపాలి. కార్పొరేషన్ దృష్టి కూడా తీసుకోకపోతే మాట్లాడుతున్నట్టు ఇప్పటి వరకు ఏం మాట్లాడతలేరు. సెట్ బ్యాక్ చేపిస్తున్నారు, ఎవరు చేపిస్తలేరు. కాబట్టి ప్రజల గురించి మాట్లాడుతున్నాం, మా అవసరాల గురించి. ప్రజలు జనాలు ఉన్నారు కాబట్టి ఇక్కడ జంతు పెరిగింది, జనాభా పెరిగింది, ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది పడకుండా మనం ముందు జాగ్రత్త పడదాము. ఇప్పుడు కట్టి పాతవి కట్టేటి కట్టిరని కొత్తవి కట్టేతో సెట్ బ్యాక్ చేసుకొని కట్టుకోవాలి. 15 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది, ఎటువంటి చర్య తీసుకోవాలి. మేము 200-300 మంది సంతకాలు సేకరించినాం. ఇట్లే సంతకాల సేకరణ ఏం చేయకుంటే ఒక 1000 మంది సంతకాల సేకరణ కలెక్టర్ ముట్టడిస్తామని కూడా కాలనీ తరపున విన్నవిస్తున్నాం.